కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Tollywood ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్, ఆస్కార్ అవార్డు గ్రహీత MM కీరవాణి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి శివశక్తి దత్తా మంగళవారం ఉదయం మణికొండలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. తండ్రి మృతితో కీరవాణి శోకసంద్రంలో మునిగిపోయారు. ఇక శివశక్తి దత్తా మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. శివశక్తి దత్తా అలియాస్ కోడూరి సుబ్బారావు తెలుగు సినిమా గీత రచయిత, స్క్రీన్ రైటర్, చిత్రకారుడిగా ఆయన గుర్తింపు పొందారు. రచయితగా ఆయన అనేక పాటలు కూడా రాశారు. త్రిబుల్ ఆర్ సినిమాలోని రామం రాఘవం అనే పాట ఆయనే రాశారు. తెలుగు చిత్రాలలో సంస్కృతం ఆధారిత పాటలకు సాహిత్యాన్ని కూడా అందించి ప్రత్యేక గుర్తింపును మూటగట్టుకున్నారు శివశక్తి దత్తా. అయితే స్టార్ డైరెక్టర్ రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్, శివశక్తి దత్తా ఇద్దరు సోదరులు. ఇకపోతే శివశక్తి స్వస్థలం ఏపీలోని రాజమండ్రి సమీపంలోని కొవ్వూరు. అప్పట్లోనే ఇంటర్ వరకు చదువుకున్న ఆయన చిన్నప్పటి నుంచి కళల వైపు మొగ్గు చూపేవారు. దీంతో చిన్నప్పుడే ఇంటి నుంచి పారిపోయి ముంబైలోని సర్ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో చేరి డిప్లొమా పూర్తి చేశారు. ఇక కొన్నాళ్ల తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కేవలం రచయిత, చిత్రకారుడిగానే కాకుండా ఆయనకు సంగీతంపై కూడా ఆసక్తి ఉంది. గిటార్, సితార్, హార్మోనియం వాయించడం కూడా నేర్చుకున్నారు. ఇక శివశక్తి దత్త మరణంతో ఆయన కుటుంబం సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఆయన మరణ వార్త తెలుసుకుని పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. శివశక్తి దత్త అంత్యక్రియలు హైదరాబాద్లోనే జరగనున్నట్లుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.